Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
షిరిడి సాయినాథుడు మీ భారములను నాపై పడవేయుడు అన్నాడు. ఎవ్వడు అన్నారు, ఏ దేవుడు అన్నాడు మీ భారాలన్నీ తెచ్చి నా మీద వేయుర్రా నాయన నేను మోస్తాను. ఆయన అన్నాడు, మీ భారములను అంతా తీసుకొచ్చి నా మీద పడవేయురు, నేను మోయగలను అని చెప్పిండు. నా యొక్క ద్వారకామయి ప్రవేశమే మీ యొక్క సర్వ దుఃఖ పరిహారం అన్నాడు. అంటే ఏంటంటే ఆయన ద్వారకామయి అని పేరు పెట్టిండు మసీదు. ఆయన మసీదు లోపల ఉండే, అయితే దాంట్లోనే ఆయన సంచరించిండు, దాంట్లోనే స్నానం చేసిండు, దాంట్లోనే ఉన్నాడు, దాంట్లోనే అన్ని క్రియలు అందులోనే నడిచిపోయినాయి ఆయనకు. ఇంకోటి పక్కకి ఏదైతే సమాధి ఉందో అది మురళీకృష్ణ దేవాలయం. ఆ కృష్ణుని గురించి కట్టిన దేవాలయము బాబా రోజు పిలిచి ఇక్కడ కృష్ణుని పెడదాం అనుకున్నాము, ఇది బాగుంటుంది అంటే ఆయననే పోయి కూర్చొని కాలు మీద కాలేసి కూర్చొని నేనైతే ఎట్లుంటుంది అని అన్నాడు. ఇట్లా కూర్చొని నీకైతే ఎట్లుంటుందేం బాబా, నువ్వు కూర్చోవచ్చు ఎప్పుడు, నీకు ఎప్పుడైనా ఉన్నదంటే సరే సరే అనుకుంటే వెళ్ళిపోతాడు. దసరా రోజు, విజయదశమి రోజు ఆయన సంపూర్ణమైన సమాధి స్థితి పొందిండు. ప్రాణం ఉంటుంది కానీ ప్రాణం లేనట్టు యాక్టింగ్ చేస్తారు వాళ్ళు. నేను ఎప్పుడు ప్రాణంతో ఉంటా, నా శరీరం ఎప్పుడు మీతోటి మాట్లాడుతుంది, నా సమాధి నుండే మీకు సమాధానం ఇస్తాడు అని ఆయన ఒకరోజు 3 రోజులు శరీరాన్ని వదిలేసిండు, చూపించిండు నిదర్శనం. ఆయన శరీరాన్ని వదిలేస్తే బ్రిటిష్ వాళ్ళ జమానా అది. ఆ రోజులల్లా బ్రిటిష్ డాక్టర్ వచ్చి చెప్పిండు, ఈయన చనిపోయిండు, ఈ మృత్యు శరీరాన్ని మీరు పెట్టుకొని కూర్చుంటే మురిగిపోతుంది, కలరా వస్తుంది అని చెప్పి కలెక్టర్ నుంచి ఆర్డర్ వస్తుంది తీసేయమని. అప్పుడు దాంట్లో ఒక కలెక్టరే ఉంటాడు, ఆయనకు శిష్యుడు, అంటే ఆయన భక్త బృందంలో. ఆయన ఆర్డర్ ఇచ్చేస్తాడు. 3 రోజులు చెప్పిండు కదా, మూడో రోజు నేను బాధ్యుణ్ణి, మీరు 3 రోజుల వరకు శరీరాన్ని ఉంచొచ్చు అని ఆయన ఆర్డర్ ఇస్తాడు. అప్పుడు బాబా శరీరాన్ని 3 రోజులు ఆయన శరీరాన్ని కాపాడుతారు. మూడో రోజు ఆయన వస్తాడు, వచ్చి మరి శరీరాన్ని పొందుతాడు. అయితే ఇది యేసు ప్రభువు కూడా ఈ పరికరారం చేసిండు, 3 రోజులకు లేచిండు. ఇట్లా ఇది ఏంటంటే దత్తావతారాలైన ఈ యొక్క అవతారాలకు శరీరం అనేది నశ్య శరీరం ఉండదు, నశించిపోదు. వాళ్ళ శరీరాన్ని లోపలికి వస్తుంటారు, పోతుంటారు. భౌతికంగా కూడా కనబడతారు, స్థూల శరీరంతో కూడా మనకు సూక్ష్మ శరీరంతో కూడా దర్శనమిస్తుంటారు. అయితే నాకు షిరిడిలో కూడా ఒక అనుభవం అయింది. మేము చాలా కష్టాలలో ఉంటే ఆ టైంలో 92 టైంలో అయితే షిరిడికి అట్లా ఇట్లా చేసి కష్టపడిపోతే బాబా ఎప్పుడైతే మేము ఎంటర్ అయినామో షిరిడీలో పడికి ఒక గులాబీ పువ్వు వచ్చేసి మన బస్సులో పడి పడ్డది. చూస్తే బయట పోలేరు, విచిత్రం కదా. మళ్ళీ వచ్చేసి నేను ధూళి దర్శనం అని చెప్పేసి కాళ్ళు చేతులు ఏది కడుక్కోకుండానే వెళ్ళిపోయేది. మన బంధువుల ఇంటికి పోతాము, మన ఫ్రెండ్స్ ఇంటికి, బంధువులు అంటే కడుక్కుంటాం, ఫ్రెండ్స్ ఇంటికి పోతాం, ఆత్మీయుల ఇంటికి పోతాం, ఎప్పుడు చూడాలనే ఆపక్షం ఎట్లుంటుంది అట్లా నాకు ఉండేది. ధూళి దర్శనం అని పోయి దర్శనం చేసుకుంటుంటే అయితే అట్లా వెనక నుంచి ద్వారకామాయి అని ఉంది. ఆ రోజులలో దర్శనానికి ఎన్నిసార్లు అయినా పోవచ్చు, అంత ఫ్రీగా ఉండేది 92 కంటే ముందు. అయితే నేను ధూళి దర్శనం చేసుకొని వెనక నుంచి ద్వారకామాయి దర్శనానికి అని వెళ్తుంటే ఒక ఆయన వచ్చిండు, బొట్టు ఈ విధంగా ఇట్లా పెట్టేసిండు, హైట్ తక్కువ. అరే ఏంది ఇది అని చెప్తే గులాబీ పువ్వు చేతిలో పెట్టిండు. మా పాప అడిగింది నాకు ఈ అంకుల్ నాకు వరకల్లా దూరం పోయి మాయమైపోయింది. వెనక పరిగెత్తిన నేను మంచిగా ఉంటే పరిగెత్తితే ఒక డోరుకు లాకేసి ఉన్నది, అందులోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. నేను వచ్చాను అక్కడ షాప్ అతను అడిగిన, ఈ డోర్కు లాక్కున్నది మరి ఇలా మర్చిపోయింది ఇప్పుడు ఎవరైనా అంటే, ఏ బో జమానా నుంచి బంద్ ఉన్నది, అది బంద్ అయ్యి బో జమానా సే బంద్ అయ్యి ఓ కోన్ జాతా ఉస్మే అన్నాడు. నేను పిచ్చోని అయిపోయినా, దాని లోపలికి వెళ్ళిపోయినా.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కీ.
జై.
అయితే ఆయన దర్శనమైన నుంచి మా కష్టాలన్నీ పోయినాయి, దినదిన అభివృద్ధి అయినాం. ఆయన పూలు తీసుకొచ్చేది మాకు ఎంత మొండి భక్తి అంటే, ఆయన పూలు తీసుకొచ్చి చక్కెర పాకం చేసి పూలు ఎండబెట్టి దాని లోపల ఆ పూలు వేసి కొంచెం వేడి చేసి దాంట్లో ఏలకులు, కిస్మిస్, బాదం ఇవన్నీ వేసి ఆ పూలు ఆ హల్వా తినేవాళ్ళం. అంటే ఆయన పూలకు అంత విలువ ఇచ్చేసి. అయితే ఓ రోజు ఏమైంది, నేను పెద్ద పెద్ద దండలు తీసుకుపోయేది ప్రేమతోటి హైదరాబాద్ నుంచి. అది ఇట్లా ఇవ్వగానే సమాధి మీద పడేస్తారు. ఏం బాబా జర గంట సేపు అన్న మెడకు ఉంచుకోవు, అసలు తీసి పడేస్తుంటారు. నేను ఈసారి నా దండ వేసుకుని మెడకుంటేనే ఒక అర్ధ గంట సేపు అన్న 10 నిమిషాలన్న మెడకుంటేనే నేను తీసుకొస్తాను, మళ్ళీ దేనికి అనుకున్నాను. అయితే ఓ రోజు కూర్చున్నాము, మీలాగా కొంతమంది మేము కూర్చున్నాం. కూర్చుంటే ఆడ ఒక దండ ఉంచుతారు మంచిది, నీట్గా ఉన్నది ఉంచి మిగతా దండలన్నీ పడేస్తారు. నైట్ ఏది కాకడారతి అని లాస్ట్ శని ఆరతి అంటారు, అది రాత్రి అంట. అయితే ఆ టైంలో అన్ని దండలు తీసి పడేసారు. అసలు ఆయనకు తీసిపెట్టిన దండ కూడా తీసేసారు. అరే కోన్ ఐక్యా అది మాలా ఉన్నది అని అంటే మళ్ళీ లావుకే అన్నాను, నేను తీసుకురావాలనేసరికి టికెట్ అన్నాడు. పోయి దండ అందుకు వస్తే మెడకేసిరు. ఆ నైట్ మొత్తం ఉంది. పొద్దున మళ్ళీ నేను మంగళస్థానం దర్శనానికి వెళ్తే కూడా అదే దండ ఉంది. జై గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ కీ.
బ్రహ్మ పర జై.
ఇప్పుడు మనము సాయినాథుడు ఐదవ అవతారమైన దత్తాత్రేయ అవతారము. ఈ అవతారము ఆయన ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు, ఆయన ఎక్కడ పెరిగింది తెలియదు, తల్లిదండ్రులు ఎవరు తెలియదు. ఆయన ఒక రాజు రూపంలో వచ్చాడు. ఈ కాళ్ళకు బంగారం అది ఉంటుంది కదా జై, అది ఉన్న షూజు, పెద్ద కోటు, మన నవాబుల్లాగా అనమాట. ఆ టైంలో వచ్చిండు షిరిడికి. ఆయన ఒక పెళ్ళి వాళ్ళు వస్తుంటే వాళ్ళు ఎంబడిపడి వచ్చిండు. ఇది ఏమన్నాడంటే, ఈ షిరిడి శిలాదిపురం, ఇది నా పూర్వజన్మంలో నా ఊరిది, నేను ఇక్కడనే ఉండిపోతా, ఇక ఇక్కడనే సమాధి అవుతా అని చెప్పిండు. అట్లనే చేసిండు. అయితే ఇప్పుడు ఆయన యజ్ఞం చేస్తున్నాము. ఆయనకి ఇష్టమైన కలకండ, మళ్ళీ వచ్చేసి స్వీట్లు, ఆయనకి ఇష్టమైన గులాబీలు, ఆయనకి ఇష్టమైన కాజు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుంటాం మనం. ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ సాయినాథునికి యజ్ఞం చేస్తున్నాము. ఆయనకు సంబంధించిన సమిధలు వేస్తూ సోమపానాన్ని తయారు చేస్తూ ఆయనకు అవిష్యులు అందిస్తున్నాం. జై గురుదేవ దత్త. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు చెప్తా. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ.
స్వాహ. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ.
సాయినాథాయ స్వాహ.
ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ.
ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మణే పరమాత్మనే సాయినాథాయ స్వాహ. జై సాయినాథ్ మహారాజ్ की జై. సాయినాథ్ మహారాజ్ की
ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ की
జై.